నిత్యం తన వ్యాఖ్యలతో, ట్వీట్లతో వివాదాల్ని తన చుట్టూ తిప్పుకునే వైసీపీ మాజీ నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు vijay saireddy మరొకసారి వార్తల్లోకి ఎక్కారు. అందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత vijay saireddy ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అదేమిటి అంటే, తనకి ఇంకా మూడేళ్ల పదవీ కాలం ఉన్నప్పటికీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఇక తన శేష జీవితం మొత్తం వ్యవసాయం చేసుకుని బ్రతుకుతాను అని చెప్పేసి అని ఆయన ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అయితే ఈ ప్రకటన చేసి ఏడాది గడవక ముందే మళ్ళీ మీడియా ముందరకు వచ్చారు. మీడియా ముందరకు వచ్చి తన ప్రకటనని వెనక్కి తీసుకుంటున్నాను, తన మాటని వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పి మళ్ళీ తన మనసులో మాట ఏదైతే రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తున్నాను, అది ఏ పార్టీ తరఫున తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరతారా, లేదంటే బీజేపీలో చేరతారా, ఇంకే రాజకీయ పార్టీలో అయినా చేరతారా, ఇవన్నీ కాదు అంటే ఆయన సొంతంగా పార్టీ పెడతారా అనేటువంటిది తాను ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అప్పుడు దానిపైన భవిష్యత్ కార్యాచరణ అనేటువంటిది త్వరలోనే ప్రకటిస్తా అని చెప్పేసి అని vijay saireddy గారు ప్రకటించారు. అయితే ఆ తర్వాత నుంచి మళ్ళీ యథావిధిగా, అంటే ఏడాది కాలం పాటు కొంత స్తబ్దుగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు కొన్ని ట్వీట్లు చేస్తూ వచ్చారు. కానీ ఇటీవల కాలంలో ఈ ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ ఆయన ట్వీట్లు చేస్తూ ఆయన చేస్తున్న కొన్ని వివాదాలకైతే గనక తెరలేపుతా ఉన్నారు. ఆయన చేస్తున్నటువంటి ఆ ట్వీట్లు కూడా కొంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితి. ఇక ప్రస్తుతం ఏవైతే గనక Andhra pradesh లో ఏపీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్న అసెంబ్లీ సమావేశాలు, ఈ క్రమంలో మరి అసెంబ్లీ సమావేశాలను ఉద్దేశించి మరొకసారి ట్వీట్ చేసి మళ్ళీ వార్తల్లో నిలిచారు. దానిపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి vijay saireddy గారి ట్వీట్ ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూసి దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషణలోకి వెళ్దాం. ఇది vijay saireddy గారి ట్వీట్. ఆయన ట్వీట్ ఏంటంటే, as the Andhra Pradesh assembly session has already begun, the five crore people of the state look forward to serious debates, constructive scrutiny and accountable governance. People's issues must take priority, policies should be discussed with facts and the house should function with dignity and purpose. అంటే ఇది దేన్ని ఉద్దేశించి vijay saireddy గారు అన్నారు అనేటువంటిది ప్రధానంగా దీనిపైన వస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే ఆయన చెప్తున్నారు ఐదు కోట్ల రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు, అది కూడా దేని గురించి అంటే సీరియస్ డిబేట్స్ గురించి చూస్తున్నారు అని చెప్పి. ఈ మాట vijay saireddy గారు నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాలం మధ్యన ఏవైతే Andhra pradesh లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆటవిక పాలన చేసిందో, ఆటవిక ప్రభుత్వాన్ని నడిపిందో, అలా కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొంత సీరియస్నెస్ తోటి ఈ డిబేట్స్ అనేటువంటిది నిర్వహించాలి, చర్చలు అనేటువంటివి కొంత సీరియస్గాను అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలపైన జరగాలి అని చెప్పి ఆయన చెప్తున్నట్లుగా, అంటే ఏ రకంగా అంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు సభలో కూర్చుని ఉన్నప్పుడు రోజా గారు ఒకసారి లేచేవాళ్ళు, లేచి జగనన్న జగనన్న నీకు శాల్యూట్ అంటూ మాట్లాడేవాళ్ళు. ఆ తర్వాత కరణం ధర్మశ్రీ అనుకుంటా, ఆయన ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన పాటలే పాడారు. ఆ తర్వాత బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పైన పద్యాలు చెప్పారు. ఇకపోతే అంబటి రాంబాబు గారు, కొడాలి నాని గారు, ఇలాంటి వాళ్ళు, జోగి రమేష్ లాంటి వాళ్ళు. జోగి రమేష్ గారు అయితే రఘురామకృష్ణంరాజు గారిని ఉద్దేశించి నిండు అసెంబ్లీ, అసెంబ్లీ అంటే ఒక దేవాలయంలా చూస్తారు, అలాంటి అసెంబ్లీలో ఉండి లుచ్చాగాడు అంటూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడారు. ఇక అదే సమయంలో అంబటి రాంబాబు గారు ఏ రకంగా ప్రతిపక్ష నాయకుల్ని దూషించారు, వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని గురించి కూడా వాళ్ళని అవమానించేటువంటి రీతిలో, అసలు అది అసెంబ్లీనా లేకపోతే గనక లేబర్ అడ్డానా, ఎందుకంటే అడ్డా మీద ఉండేటువంటి లేబర్ కూడా ఆ భాష మాట్లాడారు. కొడాలి నాని లాంటి వాళ్ళు ఎలాంటి భాష మాట్లాడారు, అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ఎలాంటి భాష మాట్లాడారు, జోగి రమేష్ లాంటి వాళ్ళు ఎలాంటి భాష మాట్లాడారు. అరే మన తోటి శాసనసభ్యులు కదా, ఓకే ప్రతిపక్షంలో ఉంటే ఉన్నారు, కానీ వాళ్ళు కూడా శాసనసభ్యులే కదా, మనలాగా ప్రజల చేత ఎన్నుకోబడి వచ్చినటువంటి వాళ్ళు కదా. సో వాళ్ళ పట్ల మనం కొంత గౌరవంగా ప్రవర్తించాలి అనేటువంటి ఆ స్పృహ కోల్పోయి, ఆ విచక్షణ కోల్పోయి వాళ్ళపైన ఏ రకంగా ఎదురుదాళ్లు చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తమ సభ్యులందరూ కూడా ప్రత్యర్థుల్ని తిడతా ఉంటే యువతల పక్కన కూర్చుని ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఆయనే స్వయంగా లేచి ఏదైతే తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారిని ఉద్దేశించి ఆయన బాడీ షేమింగ్ చేయటం, ఏ అచ్చం కూర్చో కూర్చో అంటూ మాట్లాడినటువంటి విధానం, ఒక ముఖ్యమంత్రి ఎంత హుందాగా వ్యవహరించాలి, లీడర్ ఆఫ్ the house అంటే ఆయన ఏ రకంగా ఆ హావభావాలతోటి ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని దూషిస్తా ఉంటే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఆయన ఎంజాయ్ చేశారు. సో ఆ రకంగా కాదు, ఇప్పుడు అలాంటి సంస్కృతి ఉండకూడదు, మీరు అలాంటి సంస్కృతికి తెరదించండి, మీరు చక్కగా ప్రజా ఉపయోగకరమైనటువంటి అంశాలపైన డిబేట్లు పెట్టండి, చర్చలు జరపండి, ప్రజా సమస్యలపైన మీరు దృష్టి సారించండి అని చెప్పి చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓ చురకలు అంటిస్తా ఉన్నారా. అలాగే ఇక్కడ చెప్తా ఉన్నారు ఇంకా అకౌంటబుల్ గవర్నెన్స్, ఇంకా కన్స్ట్రక్టివ్ స్క్రూటినీ ఉండాలి అని చెప్పేసి అని అన్నారు. అట్ the same time ఆయన ఏం చెప్పారు అంటే people's issues must take priority, policies should be discussed with facts. A facts అడుగుతా ఉన్నారు? ఏది గడిచిన ఐదేళ్లు జరిగినటువంటి Andhra pradesh మద్యం కుంభకోణం కేసు. మరి ఈ రోజున హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా ఆ కేసులో ఏ వన్ గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ ఆయన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ విచారణకు కూడా అనుమతించలేదు సుప్రీంకోర్టు. అంటే ఏ స్థాయిలో మద్యం కుంభకోణం జరిగింది అనేటువంటి దానికి ఆధారాలు ఇవే అని చెప్పి ఆ ఫ్యాక్ట్స్ మీద మాట్లాడమంటున్నారా? అంటే ఆయన vijay saireddy గారు లేవనెత్తినటువంటి అంశమే కదా ఈ మద్యం కుంభకోణం అనేటువంటి దాంట్లో కేసిరెడ్డి రాజ్ పాత్ర ఉంది అని ఆయనే కదా బయటపెట్టింది, దానికి సంబంధించి ఫ్యాక్ట్స్ అన్ని మాట్లాడండి అని చెప్పి చెప్తా ఉన్నారా? అలాగే తిరుమల ఏదైతే గనక లడ్డూ ప్రసాదంలో వాడినటువంటి కల్తీ నెయ్యి, ఆ కల్తీ నెయ్యి కేసు వ్యవహారంలో ఫ్యాక్ట్స్ అన్ని కూడా ఈ రోజున మీరు అసెంబ్లీలో చర్చలో పెడతామన్నారు కదా, దానికి సంబంధించినటువంటి ఫ్యాక్ట్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రజలకి అసెంబ్లీ సాక్షిగా మీరు చూపించండి ఆ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి అని ఆ అంశాలు ప్రస్తావించమని చెప్తా ఉన్నారా? లేదంటే గనక గడిచిన ఐదేళ్లు ఏ రకంగా అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని నెట్టేసి రాష్ట్రానికి ఈ రోజున అభివృద్ధి అనేటువంటిది గడిచిన ఐదేళ్లు ఏ రకంగా తిరోగమనం పట్టించారు, ఏ రకంగా ఒక విధ్వంసాన్ని సృష్టించారు, ఏ రకంగా అమరావతి అనేటువంటిది సమూలంగా నాశనం చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నట్లుగా ఆయన పనిచేశారు. వీటన్నిటికీ సంబంధించినటువంటి ఫ్యాక్ట్స్ అన్నీ మరొకసారి ప్రజల ముందు పెట్టండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారా? ఏ అంశాలు అడుగుతా ఉన్నారు vijay saireddy గారు అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. అదే సమయంలో ఇదే గనక ఒకవేళ కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి గనక vijay saireddy గారు పెట్టుంటే దానికి కూడా ఈ రోజున నా అనుమానం ఏమిటి అంటే, ఈ రోజున శాసన మండలిలో, ఎందుకంటే శాసనసభకైతే గనక ఈ సమావేశాల్లో కూడా హాజరు కాకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందట. ఎందుకు అంటే తమకి ప్రధాన ప్రతిపక్షం అనేటువంటి ఆ హోదా ఇవ్వడం లేదు కాబట్టి. మరి ఎమ్మెల్యేలుగా ఎందుకు కొనసాగుతున్నారు, రాజీనామా చేయొచ్చు కదా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. అయితే ఈ రోజున శాసన మండలిలో మళ్ళీ వైసీపీ సభ్యులు వాళ్ళు అక్కడ మండలికి అయితే వెళ్తారు కానీ శాసనసభకి రారు. ఆ మండలిలో ప్రభుత్వం పైన మళ్ళీ నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకే భూములు కట్టబెడుతున్నారు. అలాగే ఉర్సా అనేటువంటి కంపెనీకి కూడా కట్టబెట్టారు. ఆ ఉర్సా అనేటువంటి కంపెనీ ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటి బినామీ సంస్థ, ఆ సొంత పార్టీ నాయకులకి ఈ రకంగా దోచిపెడుతున్నారు అంటే మంత్రి లోకేష్ గారు ఆయన లేచి అక్కడ మహిళా శాసన మండలి సభ్యురాలు ఎవరైతే వరుదు కళ్యాణి ఆవిడని నేరుగా ప్రశ్నించారు. అమ్మా, మీరు ఆరోపణలు చేసి పారిపోవడం కాదు బాయ్కాట్ అని చెప్పి, మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమైతే ఆధారాలు బయట పెట్టండి. తొంభై తొమ్మిది పైసలకి ఉర్సాకి భూములు ఇచ్చిన మాట అవాస్తవం. వాళ్ళ దగ్గర మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఏ రకంగా అయితే ధర పలుకుతా ఉందో దానికి తగ్గట్లుగానే ప్రభుత్వానికి డబ్బులు కట్టించుకునే వాళ్ళకి భూములు ఇవ్వటం జరిగింది. తొంభై తొమ్మిది పైసలకి ప్రభుత్వం ఉర్సా కంపెనీకి భూములు ఇచ్చినట్లుగా మీరు నిరూపించండి, ఆధారాలతో నిరూపించి అప్పుడు మాట్లాడండి, అంతేగాని ఆరోపణలు చేసి పారిపోతాం అని అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోమని చెప్పేసి అని లోకేష్ గారు కూడా చెప్పారు. ఆధారాలు చూపించాలి కదా, అబ్బే ఆధారాలు లేవు కదా, ఓ ఆరోపణే కాబట్టి ఉంది తుపుక్కని ఒక మాట విసిరేసి పారిపోవడం, బాయ్కాట్, అలాగ బాయ్కాట్ అని చెప్పి వెళ్ళిపోయారు. అయితే ఆ ఫ్యాక్ట్స్ గురించి వాస్తవాలు ఏమిటి అని చెప్పేసి అని అవి కూడా చూపించండి అని చెప్పేసి అని వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారా? ఇవన్నీ మాట్లాడేటువంటి vijay saireddy గారు ఒకటి మర్చిపోతా ఉన్నారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో మీకు స్థానం లేదని అనుకుంటా ఉన్నారు, కానీ మీరు ఆ నిర్ణయానికి వచ్చారు కదా, మీ గుండెల్లో అయితే ఆయనకు స్థానం ఉంది కదా, మీరు ఆయన శ్రేయోభిలాషే కదా. మరి అలాంటప్పుడు ఆయనకి నాలుగు చక్కటి మాటలు మీరు ఈ ట్వీట్లు పెడుతూ అందరికీ ఏవో సలహాలు, ఉచిత సలహాలు ఇస్తా ఉన్నారు కదా, అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విలువైన సలహా ఇవ్వచ్చు కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీతో పాటు సహనిందితుడుగా ఉన్నాను, మీరు ఏ వన్ అయితే నేను ఏ టూని. ఈ రోజున ప్రజలు మిమ్మల్ని మీతో పాటు ఇంకో పది మందిని ఎమ్మెల్యేలుగా గెలిపించారు. మీ పులివెందుల నియోజకవర్గ ప్రజల సమస్యలు లేవనెత్తడానికైనా అసెంబ్లీకి వెళ్ళాలి కదా. ప్రతిపక్ష హోదా రాదు అని చెప్పి గతంలో మీరే చంద్రబాబు నాయుడు గారిని అన్నారు కదా, ఆ హోదా ఉండదు పీకేస్తే అని చెప్పేసి అని.
ఇప్పుడు మీరు ఎట్లా అడుగుతారు? ప్రజలు మిమ్మల్ని గెలిపించింది మీరు అసెంబ్లీకి వెళ్ళాలని కదా. మరి అలాంటిది మీరే అసెంబ్లీకి వెళ్ళకపోతే రేపొద్దుట మళ్ళీ మేము మీరు వీరుడు, సూర్యుడు, సోనియా గాంధీనే ఎదిరించినటువంటి మొనగాడు అని చెప్పి ఏ రకంగా ఎలివేషన్స్ ఇవ్వగలం మేము? మీ బాధ్యతగా మీరు అసెంబ్లీకి వెళ్ళాలి అని చెప్పేసి ఆయనకి చెప్పాలి కదా. అవన్నీ చెప్పకుండా ఏదో అవకాశం దొరికినప్పుడల్లా ఈ రకంగా ఆరోపణలు చేసో విమర్శలు చేసో మనము ఒక పెద్ద మేధావులం అని చెప్పి vijay saireddy గారి మేధావుతనం ఎప్పుడు బయటపడింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు చిప్పకూడు తిన్నప్పుడే అవినీతికి సంబంధించి కేసుల్లో, అక్రమాస్తులు కూడబెట్టుకున్నటువంటి కేసుల్లో ఈ మేధావి వచ్చి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేటువంటి స్థాయికి వచ్చారు అని అంటే ఇది చూసి ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఏమిటి అంటే vijay saireddy గారి వ్యవహార శైలి ఎలా ఉంది అంటే నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుగా ఇవాల్టికి వాళ్ళు చేసినటువంటి తప్పులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఏ రకంగా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వైసీపీకి ఆయన్ని నియమించినప్పుడు తన కూతురికి భీమిలిలో బీచ్ ఒడ్డున భూముల్ని ఎలా దోచిపెట్టారు, అలాగే ఏదైతే కనుక ట్వంటీ టూ ఏలో భూముల్ని చేర్చేసి ఏ రకంగా దోపిడీ చేశారు, చుక్కల భూముల్ని ఎలా దోచేశారు, ఈ రకంగా ప్రతి ఒక్కటి దస్పల్లా భూముల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, విశాఖ ప్రాంతాన్ని ఎలా దోచుకున్నారు, ఇవన్నీ బయటపడ్డాయి. ఇంకా చెప్పుకుంటా పోతే వీళ్ళు చేసినటువంటి అక్రమాలు, అవినీతి కార్యక్రమాలు, ఆఖరికి ఎండోమెంట్ మహిళా ఉద్యోగిని అధికారిని శాంతి అనేటువంటి ఆవిడ ఆ వివాదంలో vijay saireddy గారి పైన వచ్చినటువంటి ఆరోపణలు ఏంటి? సహజంగా ఎవరైనా కూడా అన్ని అభియోగాలు వాళ్ళ పైన వచ్చినప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలంటే సిగ్గుతోటి చచ్చిపోతారు. కానీ ఇవాళకి అవేం లేనట్టుగా దున్నపోతు మీద వర్షం కురిసినట్టు దులుపుకుంటూ vijay saireddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంతా తిరుగుతున్న వైనం చూసి నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్న చందంగానే వీళ్ళ వ్యవహార శైలి ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా ఈ రోజున చీదరించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.